నేను కోర్టు దగ్గర నుంచి వస్తాను ఇక్కడ పవన్ కళ్యాణ్ బాబారు ఇంట్లో ఏం ప్రజాశాంతి పార్టీ రావాలి పాలు రావాలి పాలు మారాలి సార్ ఇప్పుడే కోర్టు పాల్ రావాలి కుమార్ పాలు రావాలి పాలను మారా అమ్మో సిస్టర్ బాగున్నారా సూపర్ రేపు మళ్ళీ కోర్ట్ హియరింగ్ ఎలక్షన్ ఎలక్షన్ పిటిషన్ వేసాను అడ్మిట్ అయింది రేపు హియరింగ్ కోర్టు సెవెంటీన్ లో ఉదయం ఎలక్షన్ ఏప్రిల్ లో ఎందుకు జరుగుతుంది మేలో ఎందుకు మేలోనే ఎలక్షన్ జరగాలి అది పాల్ రావాలి పాలన మారాలని అని అందరూ చెప్పండి ఓకే సార్ పాలండి పాలండి పనులు ఐదు ఎందుకు